జోహార్ అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, స్వతంత్ర సాయుధ పోరాట అమర వీరులకు, స్వతంత్ర సాయుధ పోరాట అమర వీరులకు, సాధిస్తాం అమర వీరి ఆశయాలను.
Okay sir.
నాకెందుకు
మీరే ఇక్కడ అంతా నిలబడడానికి.
యాప్లో చేసినాం మనం ఏం చేయమంటారు ఎమ్మెల్యే సాబ్కి.
ఇక్కడ DCC MLC.
చలియే. అరే ఒక హలో, మా వాడు ఎక్కడ పోయి?
కొంచెం కొంచెం.
భారతదేశాన్ని విలీనం చేయడానికి ఒప్పుకోలేదు. నేను సెపరేట్ కంట్రీ హైదరాబాద్ దేశం చేస్తా, హైదరాబాద్ లాగా ఇది ఒక సెపరేట్ కంట్రీగా ఉండాలని ఆలోచన చేస్తే ఆనాడు హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి పండిట్ జవహర్లాల్ గారు వారిని పంపడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాతనే మళ్ళా నిజాం ఒప్పుకొని భారతదేశంలో విలీనమైంది. దానికంటే ముందు సంఘటన లెఫ్ట్ పార్టీలు ఏమన్నాయి, సాయుధ పోరాటం అన్నారు. బీజేపీ వాళ్ళు ఏమన్నారు, విలీనం అంటున్నారు. కానీ నిజంగా కూడా ఆనాడు జరిగిన సంఘటన చాలామందికి తెలియదు, తెలుసుకోవాలనే ఆలోచన చేసిర్రో తెలియదు. కానీ నాకు ఒక ఏది భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు. 10 మంది పిల్లలు 1948లో అరే మనకు స్వాతంత్రం వచ్చింది, మనం కూడా దేశభక్తి కావాలి, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు జైలు పోయినరు, ప్రాణాలు అర్పించారు. షహీద్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉరికంబకెక్కిండ్రు. కానీ భారతదేశాన్ని మేము స్వాతంత్రం తెచ్చే వరకు పోరాడుతాము, చనిపోయినా పర్వాలే. ఆనాడున్న బ్రిటిష్ సర్కార్లు ఏమన్నారంటే, మీరు ఈ స్వాతంత్ర యుద్ధంలో నువ్వు పాల్గొనకుంటే నీ ఉరి శిక్ష తప్పిస్తామన్నారు. నేను ఉరి కంబకన్నా ఎక్కుతా, కానీ స్వాతంత్రాన్ని వదలలేనని చెప్పినటువంటి మహానుభావులు సంగతి తెలుసుకున్న ఈ వందాలలో ఈ స్కూల్లో ఉన్న పిల్లలకు ఆలోచన వచ్చింది, అరే నేను కూడా దేశభక్తిలో ఉండాలి, దేశంలో గురించి ఇంతమంది త్యాగం చేస్తే మనం జెండా ఎందుకు ఎగిరేయద్దు అని 1948లో ఎక్కించింది. ఇది తెలుసుకున్నటువంటి నిజాం పోలీసులు వాళ్ళు వచ్చేసి తెలుసుకొని, మాకు తెలియకుండా మీరు జెండా ఎట్లా ఎగిరేసిందని ఆలోచనతో ఆనాడు గుర్రాల మీద వచ్చి ఈ ప్రాంతంలో ఐదుగురిని ఆరుగురిని ఈ స్కూల్లోనే చంపారు. మిగతా నలుగురిని ఊర్లలో దేవులాడి చంపేశారు. ఇది ఎవరికి తెలియదు. కనుక అలాంటి ఆలోచన ఆనాడే స్వాతంత్రము దేశభక్తి ఉన్నదనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని వచ్చే తరం ఉన్నటువంటి యువతి యువకులు ఇలాంటి సాక్రిఫైస్ చేయాలి. మన దేశం, మన స్వాతంత్రం, తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? స్వయం
చేతుల్లో కాల్చివేయబడ్డారనేటువంటి విషయం మనం విన్నాం. కానీ వాళ్ళ పేర్లతో సహా సేకరించి ఈ ఊరు వాళ్ళు కూడా చేయలేనటువంటి ఒక గొప్ప పని చేసినటువంటి మహనీయుడు హనుమంతన్న అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతాను. ఎందుకంటే ఈ ఊరు చరిత్రని ఈ ఊరు వాళ్ళుగా మనం చేసుకోలేకపోయినాం, ఈ మండల వాసిగా నేను కూడా ఆ ప్రయత్నం చేయలేకపోయినా. కానీ ఒక మహనీయుడు పెద్దలు హనుమంతన్న అంత గొప్ప ప్రయత్నాన్ని చేసి తనే సొంతంగా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టేసి స్తూపాన్ని ఏర్పాటు చేయటం, అన్న మీ చేసినటువంటి ఈ ప్రయత్నం చరిత్రలో నిలిచిపోద్ది. మీకు ఈ ప్రాంత ప్రజల తరఫున, ఈ గ్రామ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.